సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. స్వామిని చేరుకోవడం చాలా కష్టమైన మార్గంలో మనం ఫీల్ అవుతూ ఉంటాం, కానీ ఇన్ఫాక్ట్ చాలా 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 ఈజీ. అందులో ఒకానొక ఈజియెస్ట్ వే ఏంటంటే చక్కగా కార్తీక మాసంలో ఆ దామోదరుని లీలలు వినడంతో కూడా స్వామి ప్రసన్నం అవుతాడు అని మనం వింటూ ఉన్నాం. మరి ఆ దామోదర లీలల విశిష్టత గురించి ఇంకా సులభతరంగా, ఇంకా అర్థమయ్యే రీతిలో చక్కగా ఒక అమ్మ ఒక బిడ్డని కూర్చోబెట్టుకొని కథ చెప్తున్న రీతిలో మనకి అర్థమయ్యేటట్టు చెప్తున్నటువంటి శ్రీ వైష్ణవ ధర్మ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. ఈ రోజు మాకేం కథ చెప్పబోతున్నారు?
నమస్తే అండి. శ్రీకృష్ణ పరమాత్మ ఆ కార్తీక దామోదరుడిగా మనం ఆయన లీలలు అనుభవిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఐదు సంవత్సరాల లోపు ఆయన చేసినటువంటి లీలలు అవి కౌమార దశ అంటారు. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పౌండక దశ అంటారు. ఈ ఐదు సంవత్సరాల లోపు ఆయన చేసిన లీలలో మరొక లీల కౌమార దశలో వరుస మనకు అనుగ్రహించిన ఒక లీల, అదే two birds at one shot అన్నట్లు ఒక దెబ్బకి రెండు పిట్టలు రాల్చాడు. కంసుడు అక్కడ మధురలో ఉండి రేపల్లెలో దాగి పెరుగుతున్నటువంటి మన శ్రీకృష్ణ పరమాత్మకి ఏదైనా కీడు తలపెట్టమని అసురులను పంపిస్తున్నాడు మారువేషంలో. అలా వచ్చేటువంటి అసురులు కృష్ణయ్యకి ఏదో చేయాలనుకోవటం, కృష్ణయ్య వాళ్ళని టిట్ ఫర్ టాట్ అన్నట్టు తిప్పికొట్టడం చూస్తున్నాం. ఇవాళ అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా కాదు అని చెప్పి కంసుడు ఒకేసారి ఇరువురిని పంపించాడు. ఏకకాలంలో ఇరువురు అసురులని మారువేషాలలో పంపించాడు కృష్ణయ్యకి కీడు తలపెట్టమని. ఆ లీల చూద్దాం.
ఓకే.
అదే వత్సాసుర కపిత్థాసుర సంహారం. వత్స అసురుడు అంటే వత్సము అంటే దూడ, ఒక ఆవు దూడని ఆవేశించుకున్నటువంటి రాక్షసుడు వత్సాసురుడు. కపిత్థ వృక్షము లేదా వెలగ చెట్టు అంటారు. ఆ వెలగ పండును ఆవేశించుకుని ఒక అసురుడు ఉన్నాడు, కపిత్థాసురుడు. ఈయన వత్సాసురుడు, చెట్టున ఆశ్రయించుకున్నటువంటి వాడు కపిత్థాసురుడు.
ఆయన కపిత్థాసురుడు.
వీళ్ళు ఇరువురు కూడా ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నటువంటి రేపల్లెకి ఇలా వచ్చారు. ఆయనేమో వెలగ పండు రూపంలో, ఈయనేమో చిన్న దూడ రూపంలో. మన బలరామకృష్ణులు, గోపాలురు వీళ్ళందరూ చల్దులు మూటగట్టుకొని, అంటే చద్ది అన్నం మూటగట్టుకొని చక్కగా చర్నాకోలు పట్టుకొని వాటిని మేపుకోవటం కోసం బృందావనానికి వెళ్తూ ఉన్నారు. అక్కడే రేపల్లె, అక్కడే దగ్గరలోనే బృందావనం. ఆ రేపల్లె నుంచి బృందావనం వెళుతూ ఉన్నారు. మార్గ మధ్యంలో ఆలమందల్లో ఈ వత్సాసురుడు కలిసిపోయాడు. సర్వజ్ఞుడు కదా శ్రీకృష్ణ పరమాత్మ, ఆయనకు అన్నీ తెలుసు, ఎవరేం చెప్పక్కర్లేదు. ఆయన గమనించుకున్నాడు, ఈ దూడను ఆవేశించుకుని వచ్చింది ఒక రాక్షసుడు అని. ఇంకా ఆ తను గ్రహించుకున్నటువంటి వాడై దూడ తనని ఏదో చేసేలోపే తానేం చేశాడో తెలిసినా, ఏ ఈ దూడ భలే ఉంది అన్న చూసావా అని చెప్పి కృష్ణయ్య వెంటనే ఆ దూడ రెండు కాళ్ళు ముందువి, రెండు కాళ్ళు వెనకవి, రెండు చేతులతో పట్టుకున్నాడు. పట్టుకుని ఇలా ఎత్తాడు దూడని. చిన్న దూడ కదా, ఈ చేత్తో రెండు కాళ్ళు, ఈ చేత్తో రెండు కాళ్ళు పట్టుకుని ఎత్తి గిరగిరా గిరగిర గిరా తిప్పాడు.
ఈ చేత రెండు
తిప్పి ఇలా తిప్పి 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 ఆ పక్కనే యమునా నదీ తీరాన చెట్టు ఉంది, వెలగ చెట్టు. ఆ వెలగ చెట్టు మీద పండు రూపంలో ఒక అసురుడు ఉన్నాడు.
ఆ!
ఈ దూడని తిప్పి ఆయన మీదకి వేశాడు.
ఆ!
వెంటనే ఇటు దూడ అటు కపిత్త, ఆ వెలగ చెట్టు పండు రెండు ఒక్క దెబ్బకి రాలిపోయినాయి.
అటు కప్.
ఎలా అంటే ఆ రూపంలో ఉన్న అసురులు సంహరించబడ్డారు.
అర్రే! ఆ!
అంటే కపిత్థాసురుడు వెలగ చెట్టును ఉన్నాడు, వత్సాసురుడు ఆలమందల్లో కలిసిపోయి ఉన్నాడు. ఇరువురిని ఒకేసారి సంహరించి వేశాడు.
హ్మ్.
ఇది ఈ వృత్తాంతం. అయితే మనం ప్రతి ఒక్క వృత్తాంతంలోనూ తత్వం చూస్తున్నాము, నిత్యం ఆచరణ పరంగా మనం ఎలా ఉండాలనేది చూస్తున్నాం.
మనం ఏం నేర్చుకోవాలో. అవును. హ్మ్.
అది ఈ వృత్తాంతంలో ఎలా కనిపిస్తుందంటే కపిత్థాసురుడు, వత్సాసురుడు, ఈ అసురుల తత్వం తెలుసుకోవాలి ముందు మనం. దూడ చూడండి, కనిపించిందల్లా వాసన చూస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకే దాని ముక్కుకు బుట్ట వేస్తారు. మీరు గమనించారా?
హ్మ్. హ్మ్. అవును. చాలా సార్లు చూసాను. అవును.
ముక్కు ముక్కుకు బుట్ట వేస్తారు దూడకి ముక్కుకి. అంటే వాసనకి ప్రతిరూపం ఈ వత్సాసురుడు. కపిత్తాసురుడు ఏంటంటే రుచికి, వెలగపండు రుచిగా ఉంటుంది. ఆ వెలగపండు రుచికి ప్రధానం. ఈ వత్సాసురుడేమో వాసనకి ప్రధానం. ఇప్పుడు మనం అనేక కర్మలు చేస్తూ ఉంటామండి. ఈ చేసే కర్మలు ఒకసారి మనం చేసామంటే చేసేసాం, ఆ పని అయిపోయింది. ఆ పని మనకివ్వదు పుణ్యమా పాపమా అనేది ఫలితం. ఆ పని వల్ల వచ్చేటువంటి ఫలితం పుణ్యమైందా పాపమైందా అనేది మన లోపల అంతర్యామగా ఉన్న స్వామి ఇస్తాడు అనుకున్నాం.
హ్మ్.
అలాగే ఈ కర్మ ఫలం మనం అనుభవించేటప్పుడండి ఆ ఫలితంతో పాటు వాసన రుచులు మనల్ని అంటి పెట్టుకుని ఉంటాయి జీవుణ్ణి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఎంత బాగా స్టేటస్ ఉన్నవాళ్ళైనా, సమాజంలో ఒక గుర్తింపు గౌరవం ఉన్నవాళ్ళైనా మామిడి తోటకు వెళ్ళగానే అటు ఇటు చూడకుండా మామిడి పండు దొంగలించాలనిపిస్తుంది.
హ్మ్.
అవునా?
హ్మ్.
వాళ్ళకే డబ్బులు లేక కాదు, కొనుక్కోలేని తాహత లేక కాదు, అయినా సరే దొంగతనం చేసినటువంటి మామిడి పండు కానివ్వండి, జామ పండు కానివ్వండి, ఒక రకమైన టేస్ట్ ఉంటుందని చెప్పడం మనం గమనిస్తూ ఉంటాం.
అదొక సాటిస్ఫాక్షన్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళల్లో ఆ దొంగతనం అనేది ఒక రుచి వాసనలాగా జీవుడికి అతుక్కుపోయి ఉన్నాయి. పూర్వజన్మల్లో ఏదో దొంగతనం చేసి ఉండొచ్చు.
హ్మ్.
కొంతమంది చూడండి చేతి వాటం ఉంటుంది, వాళ్ళు చేయాలని చేయరు. అలా వెళ్ళినప్పుడు ఎంత డబ్బులున్న వాళ్ళమైనా డబ్బులున్న వాళ్ళైనా వెండి షాప్కి కానీ, బంగారు షాప్ కానీ, లేదా చీరల కొట్టుకు వెళ్తే కానీ దొంగతనం చేసేస్తూ ఉంటారు, చేతి వాటం చూపిస్తూ ఉంటారు.
చేతి వాటం చూపిస్తారు. అవును.
వాళ్ళు నిజంగా ప్రొఫెషనల్ దొంగలేం కాదు, కానీ తీయకుండా ఉండలేరు.
అర్థమైంది. అవును.
నాకు తెలియకుండానే చేసేసాను అని అంటారు ఇంటికొచ్చి. ఎందుకు అంటే ఇదే కారణం, ఆ వాసన రుచులు పోవు జీవుణ్ణి అంటిపెట్టుకొని.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి చక్కని నేతి జిలేబి కమ్మగా వాసనలు వస్తుంది, నోరు ఊరిపోతుందా అనిపిస్తుందా మీకు?
హ్మ్. అనిపిస్తుంది.
మీకు ఏది ఇష్టమో, జిలేబీ అంటే ఇష్టమా లేకపోతే ఏదైనా మనకి ఇష్టమైన వస్తువు అక్కడ కళ్ళ ముందు కనపడకపోయినప్పటికీ దాన్ని తలుచుకున్నప్పుడు నోట్లో లాలాజలం ఊరుతుంది.
అనిపిస్తుంది. అనిపిస్తుంది. అవును. <chuckles> తినాలి, తినాలి, తినాలి అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఊరుతుంది.
అవునా?
ఆ!
అంటే మానసు మనసు దాన్ని చేస్తుందనమాట.
ఎంగిలి చేస్తుంది మానసికంగా ఆ వస్తువుని.
హ్మ్.
ఆ రుచి, వాసన జీవుణ్ణి అంటు పెట్టుకొని పోవు. ఇప్పుడు లేదు మన కళ్ళ ముందు. మామిడి పండే ఉంది. చూ చూత ఫలం అంటారు దానికే పేరు. మామిడి పండు అనగానే నోరు ఊరుతుంది కొంతమందికి. దానిలో నేను ముందుంటాను. <laughs> కదా!
<laughs>
అలాంటి మామిడి పండుని ఇష్టపడిన వాళ్ళు సాధారణంగా ఉండరు.
ఉండరు. ఉండరు. అ
మనకి సీజనల్ ఫ్రూట్ మూడు వందల అరవై ఐదు రోజులు మామిడి పండు వస్తే బాగుండు అనుకుంటాం.
దొరికితే ఎంత బావుండో అనుకున్నా. నేను అంతే అదే బ్యాచ్.
అనుకుంటాం. అవునా? అంటే అలా మన యొక్క మనసు ఆ రుచిని, వాసనని మర్చిపోదు.
అర్థమైంది. హ్మ్.
అది జీవుడు కూడా అంటుకుంటే కర్మల యొక్క ఫలితాలు ఆ రుచి, వాసనల రూపంలో అంటుకుని ఉంటాయి. మనిషి యొక్క రుచియే వెలగపండు. ఆ యొక్క కపిత్థాసురుడు.
హ్మ్.
అసురుడితో సమానం ఆ రుచి.
అంతేగా మరి. హ్మ్.
అలాగే వాసన. మనకి దేని మీద ఉండేటువంటి వాసన, దాని మీద వాసన పోలేదండి. అందుకనే ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఇంకా కొంతమంది ఉంటారు. ఎలా అంటే సన్యాసాశ్రమం స్వీకరించినా కూడా కొన్నిటి మీద వ్యామోహం వదలదు వాళ్ళకి.
పోదు. అవును.
ఎందుకు? పూర్వపు జన్మపు వాసనలు, రుచులు పోవు. ఈ రుచి, వాసనలు మనలో ఉన్నటువంటివి తొలగించుకోవాలి. అయితే మళ్ళీ ఇంకొకటి దీప్తి గారు, మనంతట మనం ఏం చేసినా అది అవ్వదు. భగవంతుడి మీద ప్రీతితో, ప్రేమతో, భక్తితో మనం ఆరాధన చేయటం వరకే. ఇప్పుడు ఆ గోపాలురు ఉన్నారండి. ఆ గోప బాలురు ఆయన చుట్టూ ఎప్పుడు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళలో ఉండేటువంటి రుచి వాసనలే ఈ కపితాసురుడు, వత్సాసురుడు రూపంలో ఉన్నాయనుకోవచ్చు మనం. ఆ గోప బాలురు వాటిని తొలగించమని కృష్ణయ్యని ప్రార్థన చేయలేదు. వారు కృష్ణయ్యతో ఉంటే చాలనుకున్నారు. ఆ ప్రేమ భక్తి చూపించారు కృష్ణయ్య పట్ల. వా కృష్ణయ్యే ఈ కపితాసురుడిని, వత్సాసురుడిని సంహరించి రుచి వాసనల్ని తొలగించి తనను తాను వాళ్ళకి అర్పించుకున్నాడు. ఇప్పుడు కృష్ణయ్యకి ఏదన్నా అయిందనుకోండి, వాళ్ళు ఉండగలరా గోపబాలురు? వాళ్ళకి తనను తాను వసగాడు ఇవి అసురులను సంహరించడం ద్వారా.
హ్మ్.
కాబట్టి అలా మనం ఎప్పుడైతే నిండు భక్తితో, మనసుతో, ప్రేమతో ఆరాధన చేస్తామో ఆ స్వామిని, ఆయనే మనకు ఉండేటువంటి వాసనలు, కర్మ ఫలములు, అలాగే రుచులు ఇవన్నీ కూడా పోగొడతాడు.
ఆయనే రక్షిస్తాడు. పోగొడతాడు.
ఆయన ఎలాగూ పోగొడతాడు కదా, మనం మనం చేసేవి చేసేసుకుందాం అని అనుకోకూడదు.
అని అనుకోకూడదు.
తత్వం ఇప్పుడు చూసాం, ఆయన్ని ఆశ్రయించుకుని ఉంటే భక్తితో ప్రేమతో ఆయనే తొలగిస్తాడు. రెండు, మనం ఆచరణ ఏం చేయాలి అంటే ఈ రుచి వాసన. అసలు సంసారం అంటే ఏమిటో తెలుసా?
హ్మ్.
సంసారం అంటే సామాన్యమైన లౌకిక భాషలో స్త్రీ పురుషుల కలయిక అనుకుంటారు, భార్యాభర్తలు చేసుకునేటువంటిది అనుకుంటారు. కాదు, సంసారం అంటే అవిద్య, కర్మ, వాసన, రుచి, నాలుగు వైపుల నుంచి చుట్టేస్తాయి జీవుణ్ణి.
హ్మ్.
అవిద్య అంటే అజ్ఞానం. అజ్ఞానంతో మనం తెలుసో తెలియకో కర్మలు చేసేస్తాం.
హ్మ్.
ఈ చేసిన కర్మల యొక్క ఫలితం వాసన రుచుల రూపంలో జీవుణ్ణి అంటుకుని ఉంటుంది.
హ్మ్.
ఇదే సంసారం. ఈ సంసారం తొలగించుకోవడానికి మనం ఏమీ చేయనవసరం లేదు. సంసారం అనేటువంటి ఈ యొక్క భవసాగరం తొలగించాలంటే అది ఒక్క విష్ణుపోతం వినా నాణ్యత్ కించిదస్తి పరాయణం అంటారు.
విష్ణు. హ్మ్.
విష్ణుపోతం, పోతం అంటే నావ, విష్ణు అనే నావను ఆశ్రయించాలి. అప్పుడే భవసాగరాన్ని మనం ఈజీగా దాటగలుగుతాం.
ఒక సాగరం ఉంది, ఇవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి మనం వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఎలా చేయాలి? ఎంత ఈత వచ్చిన వాడైనా సాగరాన్ని దాటలేడండి, మధ్యలో ఖచ్చితంగా మునిగిపోతాడు. సాగరం అగాధం, లోతు అగాధమే, దాని తీరము మనకు కనిపించదు. అటువంటి మామూలు సాగరాన్ని మనం దాటలేమే. ఎన్ని జన్మల నుంచి ఈ జీవుడు ఎత్తుతున్నాడు, ఎన్ని జన్మలు ఎత్తాడు ఇప్పటికీ జీవుడు.
హ్మ్. హ్మ్.
ఆత్మ నిత్యమైంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయండి ఈ మొత్తం ప్రకృతిలో.
హ్మ్.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జీవుడు ఎప్పుడు ఏదో ఒక రూపం ఎత్తుతూనే ఉంటాడు. ఆ మధ్య ఏదో ఒక సినిమాలో కూడా చూపించారు, ఒక అబ్బాయి చనిపోయి మళ్ళీ వెంటనే ఈగలాగా పుడతాడు.
అవును. అవును.
అవునా?
అవును.
అంటే ఒక జన్మ అయిపోగానే ఈ జన్మలో మనం చేసిన పుణ్య పాప కర్మలను అనుసరించి మరి ఒక జన్మ లభిస్తుంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏదో ఒక జన్మ లభిస్తుంది. ఆ తర్వాత ఇంకొక జన్మ, ఆ తర్వాత ఇంకొక జన్మ. ఈ జన్మ పరంపర మనకు తొలగాలి అంటే విష్ణువుని ఆశ్రయించటమే అంతే.
విష్ణు నావని ఆశ్రయించాలి. ఆయన నావెక్కేయాలంతే.
ఆయన్ని ఆశ్రయించటమే ఉపాయం, మరి ఏది ఏది లేదు ఉపాయం.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇప్పుడు చెప్పుకున్న టాపిక్ లీల, ఈ వత్సాసుర కపిత్థాసుర లీల నేపథ్యంలో మనం ఆ స్వామిని భక్తితో ప్రేమతో ఆశ్రయిస్తే ఈ కర్మలు, కర్మల ఫలములు, అలాగే వాటితో వచ్చే వాసనలు, రుచులు ఇవన్నీ కూడా ఆయనే పోగొడతాడు. మనం వాటిని పోగొట్టుకోవడానికి మన ప్రయత్నం కూడా ఏమీ చేయనవసరం లేదు, చాలు.
ఆ స్వామిని చేరుకుంటే చాలు. ఆశ్రయిస్తే చాలు.
భారం ఆయన మీద వెయ్యాలి.
అంతే.
నా సమస్త భారం నీదే స్వామి అని ఎప్పుడైతే స్వామి పాదాలను పట్టి ఆశ్రయిస్తామో ఆ కపిత్థాసురుని వత్సాసురుని సంహరించినట్లుగా ఆ వాసన రుచుల రూపంలో ఉన్నటువంటి ఈ ఇరువురు అసురులను సంహరించిన రీతిలో ఈ జీవుడికి ఆత్మకి పట్టి ఉన్నటువంటి వాసన రుచుల్ని తీసేస్తాడు.
అది.
ఇక మనకి జన్మ పరంపర ఉండదు. కాబట్టి ఈ విధంగా మనం ఉండాలి,
జీవితంలో ఏదో సాధించేయాలి, ఏదోదో కోరికల్ని మనం ఎయిము, గోలు అని పరిగెడుతూ ఉంటాం గానీ, అసలు మనకి మళ్ళీ ఆ జన్మ పరంపర లేకుండా ఉండడమే పెద్ద గోలు.
అంతే.
అది రీచ్ అవ్వడానికి చేయాల్సినటువంటి ఈ భక్తి మార్గం ఇలా మీరు చెప్పేవన్నీ రోజు కొంచెం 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 మనసుకు ఎక్కించుకుంటూ ఉంటే అసలు అప్పుడు కదా జీవనం యొక్క పూర్తి పరమార్థం లభిస్తుంది.
అందుకే భగవత్ కథాశ్రవణం అత్యంత ప్రాధాన్యం.
అది.
మీరు నోములు చేయండి, ఉపవాసాలు చేయండి, పూజలు చేయండి, అలాగే హోమాలు చేయండి, ఎన్నన్నా చేయనివ్వండి గాక భగవత్ కథాశ్రవణాన్ని మించింది లేదు. నిరంతరం ఆ భగవత్ కథాశ్రవణంలో గడపాలి. అందుకే కార్తీక మాసంలో దానాలు, ఉపవాసాలు, పూజలు, నోములు వీటన్నిటికీ ఎంత ప్రాధాన్యత ఉందో కార్తీక దామోదరుని లీలలు ఆలకించడంలో కూడా అంత ప్రాధాన్యత ఉంది.
చాలా ధన్యవాదాలమ్మా. మాకు ఈ లీలలు రోజుకొకటి చక్కగా మీరు చెప్తూ ఉంటే, వింటూ ఇందాక నేను చెప్పినట్లుగా ఇంట్రడక్షన్‌లో మాకు కూడా పుణ్యం వస్తోంది.
<laughs>
మేము కూడా ఇప్పుడు మా పిల్లలకో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళకో ఏదో ఆ ఆ సినిమా కబురు ఇదో కాకుండా చక్కగా ఇలాంటి కథలు వినడం వల్ల, ఇవే చెప్పుకోవడం వల్ల పుణ్యము ఉంటుంది. అండ్ ఆ భగవంతుడిని మేము కూడా దగ్గరగా చేరుకోవడానికి ఒక అడుగు పడినట్లు ఉంటుంది. ధన్యవాదములు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.